Welcome to Praja TV. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
ఓనీల బహుకరణ వేడుకల్లో పాల్గొన్న గొట్టిపాటి లక్ష్మి, కడియాల లలిత్ సాగర్ దంపతులు. కురిచేడు మండలం గంగదొనకొండ గ్రామంలో టీడీపీ నాయకులు వరికూటి రమేష్, ధనలక్ష్మి గార్ల కుమార్తె చీలాసౌ శివపార్వతి ఓనీల బహుకరణ వేడుకల్లో పాల్గొని చిన్నారిని ఆశీర్వదించిన దర్శి నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ గొట్టిపాటి లక్ష్మి, డాక్టర్ కడియాల లలిత్ సాగర్ దంపతులు. వారితో పాటు మాజీ శాసనసభ్యులు నారపుశెట్టి పాపారావు, దర్శి మున్సిపల్ చైర్మన్ నారపుశెట్టి పిచ్చయ్య, కురిచేడు మండల టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.